ఎన్నికల్లో గెలుపు కోసం అధికార వైసీపీ తీవ్ర కసరత్తులు చేస్తుంది. ఇందుకోసం నియోజకవర్గాల్లో అభ్యర్థుల మార్పులు చేర్పులు చేస్తూ వడివడిగా అడుగులు వేస్తుంది. ఈ నేపథ్యంలో వైసీపీ అభ్యర్థుల తొమ్మిదవ జాబితాను ఆ పార్టీ అధిష్టానం విడుదల చేసింది. మంగళగిరిలో నారా లోకేష్ ను ఢీకొట్టేందుకు రెండుసార్లు వైసీపీ ఇన్ఛార్జీలను మార్చారు. రెండు వేల పంతొమ్మిదిలో లోకేష్ పై వైసీపీ నుంచి గెలుపొందిన ఆల రామకృష్ణారెడ్డిని మారుస్తూ బీసీ నేతగా ఉన్న గంజి చిరంజీవిని మంగళగిరి ఇన్ఛార్జిగా నియమించారు. అయితే లోకేష్ ను ఢీకొట్టే శక్తి గంజి చిరంజీవికి లేదని భావించిన వైసీపీ మరోసారి ఇన్ఛార్జిని మార్చేసింది. మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల కూతురు లావణ్య పేరును ప్రకటించింది. ఇక కర్నూలు అసెంబ్లీ ఇన్ఛార్జిగా మాజీ ఐఏఎస్ అధికారి ఇంతియాజ్, నెల్లూరు పార్లమెంటరీ స్థానం సమన్వయకర్తగా విజయసాయిరెడ్డిని నియమించింది వైసీపీ హైకమాండ్.
జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ